అండి, welcome back to Neeru's kitchen. బాగున్నారా అండి అందరూ? మేము బాగున్నాం, మీరందరూ బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాము.
అందరు బాగుంటే మేము కూడా బాగుంటాం.
అవునండి, వీడియోలు అందరూ చూస్తారు, అందరికీ thank you. సబ్స్క్రైబర్లు అందరికీ కూడా thank you అండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు మా వంటలన్నీ మీ దానికి వస్తాయండి. ఈరోజు కూడా ఒక మంచి స్నాక్ ఐటెంతో వచ్చినాం మేము. బ్రెడ్ ఆమ్లెట్ బజ్జీ చేస్తున్నామండి. సూపర్గా ఉంటుంది, ఒకసారి చూడండి, మీరు కూడా చెయ్యండి. ఎట్లా ఉంటుందో చూడండి ఒకసారి. కామెంట్స్లో అడిగారు కాబట్టి నేను చేస్తున్నాను. రండి, ఏమేమి కావాలో చూద్దాం.
మనం ఇంట్లో కూర్చున్నప్పుడు ఏం తినాలి ఏం తినాలి అంటాం కదా, ఏదో ఒకటి చేసుకొని తినాలి.
ఈవినింగ్ స్నాక్స్ సూపర్ ఉంటుందండి. మనకు కావాల్సింది బ్రెడ్ ఆమ్లెట్ బజ్జీకి ఫస్ట్ మనకు మన ఇష్టం అండి, ఎంతనన్నా చేసుకోవచ్చు. నేను బ్రెడ్ తీసుకుంటున్నాను. అట్లాగే మనకి ఆమ్లెట్కి కొంచెం కొత్తిమీర, ఉల్లిగడ్డ, కారము, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి కొద్దిగంత, అట్లనే శనగపిండి. ఎంత ఎంత క్వాంటిటీ కావాలో మనం చూద్దాం. ఇప్పుడు కలుపుదామండి. ఆనియన్, కొత్తిమీర ఇవన్నీ మంచిగా వేసుకోవాలండి మనము. అంతే, వీటితోనే టేస్ట్ కదా మనకి ఆమ్లెట్ అంటే. కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్. మేమైతే ఇట్లా చేస్తామండి, మీరు ఎట్లా చేస్తారో మాకు కామెంట్స్లో చెప్పండి.
ఆమ్లెట్ అంటేనే గిట్ల వేసుకుంటేనే బాగుంటుంది.
బాగుంటుందండి. ఇక సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసిన, కొద్దిగంత కారము, కొద్దిగంత పసుపు.
ప్లేన్ అంటే ప్లేనే తింటారు.
అమ్మ ఎగ్స్ వేసి ఎగ్స్ వేసేసాము.
ఉట్టి ప్లేన్ చేస్తారు కానీ లబ్బర్ లబ్బర్ ఉంటుంది.
అదే కదా, ఎగ్స్ అన్నీ వేసేద్దాము. ఎగ్ మొత్తము అన్నీ వేసినాం కదండి, మనం ఇట్లా బీట్ చేసుకోవాలా. తెలుసుగా మీకు గుడ్ ఆమ్లెట్ అంటే ఏందో. కొంచెం నూనె వేసుకుందాం మనము. చూడండి, మంచిగా కొద్దిగా వేడి కావాలి మనకి. చూడండి, అంతా వేసేసుకోవాలి మనం ఏదైతే కలుపుకున్న బ్యాటర్ అయితే ఉందో అంతే. ఇది మంచిగా మనకి అయిపోతుంటుంది. అంతలోపు ఇక్కడ మనము శనగపిండి కలుపుదాం. కొంచెం అంతా కారము, కొంచెం అంతా ఉప్పు, కొద్దిగంత పసుపు, ఇవన్నీ వేసుకొని మంచిగా కొద్దిగా కలపాలి. అంతా సోడా ఉప్పు వేస్తున్నానండి కొంచెం అంతా, అంతే.
తినేసి
బ్యాటర్ మంచిగా కలుపుకోవాలి మనము, అంతే.
కొంచెం మనకు బ్రెడ్ మునిగేంత వరకు బాగా కొంచెం లిక్విడ్ లిక్విడ్ కలుపుకోవాలి. కొద్దిగా ఎక్కువ లిక్విడ్ కాదు కదమ్మా,
మామూలుగా మరీ పలచగా ఉంటే కూడా బాగుండదు కదా, జర అంటే తట్టుండాలి.
మామూలు మనం అదే చూడండి మనకిప్పుడు ఆమ్లెట్ టర్న్. చూడండి మనం ఎట్లయినా ఇట్లా పీసులు చేసుకొని బ్రెడ్లో పెట్టుకోవాలి. కొద్దిగా విరిగిందన్న టెన్షన్ ఏం లేదు మనకి. మనం అనుకుంటామండి ఆమ్లెట్ కరెక్ట్ కావాలని అనుకుంటాం కంపల్సరీ, అది అప్పుడే విరిగిపోతుంది అట్లా అన్నట్టు. చూడండి మనకి మంచి ఆమ్లెట్ రెడీ.
అయినా మనం ఇప్పుడు ఎరగొట్టేదే కదా అది.
ఇరగొట్టాలి ఎంతైనా అందు గురించి, అయినా కానీ మంచిగా వచ్చింది మనకు ఆమ్లెట్. ఇక చూడండి మనకు ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. అంత అంత టెక్స్చర్ చాలు మనకి, అంతే. ఇప్పుడు మనం బ్రెడ్ కట్ చేసుకుందాం. నేను నాలుగు బ్లే బ్రెడ్లు తీసుకున్నాను. నాలుగు బ్రెడ్లకి మనం ఏం చేద్దామంటే ఇక చూడండి చెప్పినా కదండి విరిగినా మనకేం ప్రాబ్లం లేదని. అంతే మంచి ఇట్లా పెట్టుకొని దీనిపైన ఇట్లా పెట్టేసుకో. మనం ఇట్లా బ్రెడ్ ఆమ్లెట్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం కట్ చేసుకుందామండి. చూడండి ఇంకొకటి మళ్ళీ ఇట్లా ఉంచి మనం డిప్ చేసి ఏదైతుందో బజ్జీ చేసుకోవడమే. చూడండి అన్ని ఇట్లా కట్ చేసుకోవాలి. అర్థమైపోయిందా మీకు? ఇక ఓకే, నూనె కాగిపోయింది. చూడండి ఇక అంతే రెండు బ్రెడ్లు. చూడండి బ్రెడ్ ఆమ్లెట్ బజ్జీ రెడీ అయిపోయింది. మస్తు టేస్ట్ ఉంటుందండి ఇది. ఇంకా చూడండి బాగా వచ్చింది కదా మనకి. మంచిగా ఇట్లా డిప్ చేసుకుంటా మనము డీప్ ఫ్రై చేసుకోవాలండి, అంతే. ఏమున్నదండి ఇలా ఆమ్లెట్ అందులో పెట్టి డీప్ ఫ్రై చేయడమే. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు కదమ్మా ఇవి.
ఎందుకు తినరు, మంచి ఐటెం,
నా
మంచిగా నోటికి రుచి ఉంటే ఎవరైనా తినగలుగుతారు.
నచ్చుతుంది వాళ్ళకి. మరి పిల్లలకి ఇట్లాంటి ఐటమ్సే కావాలి,
బ్రెడ్ అంటే ఆమ్లెట్ అంటే మొదలు తింటారు.
పిల్లలకి ఇట్లాంటి ఐటమ్సే కావాలి కదండి, మీకు కూడా తెలుసు కదా.
అలా
ఈ సాయంత్రం కాగానే ఏదన్నా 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 ఒకటి తినాలా తినాలా అని అనిపిస్తుంది కదండి. అట్లా అంటే అప్పుడు మంచిగా ఇట్లా చేసుకొని తినండి, బాగుంటుంది. చూడ్డానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. ఒక రెండు మూడు తిన్నామంటే కడుపు కూడా ఫుల్ అయిపోతుంది అంతే. ఎందుకంటే పెద్ద పెద్ద సైజ్ మంచిగా ఇట్లా ఒక రెండు తిన్నాం అనుకోండి, అమ్మయ్య అనిపిస్తుంది ఇక అంతే.
వేడి వేడిగా బాగుంటాయి. చల్లగా అయితే బాగుండేవి, వేడిగానే తినండి.
కొంచెం వేడిగా ఉంటే బాగుంటాయి. మరి ఏవైనా అంతే కదమ్మా, బజ్జీల ఐటెంలు వేడి ఉన్నప్పుడే
బజ్జీలు చల్లగా అయితే అస్సలు తినబుద్ధి కావు.
వేడి ఉన్నప్పుడే తినాలి అన్నీ. మీరు కూడా చేస్తారని నేను కూడా అనుకుంటున్నా, ఇక చెయ్యండి ఇక.
ఈజీ పనే కదరా, తొందరగానే అవుతుంది, చెయ్యండి.
ఈజీ పనే కదండి. మా అమ్మ చూడు ఎట్లా చెప్తుంది, ఈజీ పని అంట. ఆమ్లెట్ చేయాలి, బ్రెడ్ కట్ చేయాలి, ఆమ్లెట్ పెట్టాలి కదండి. మనకైతే పెద్ద పని. ఏదన్నా ఏం ఏ చేయాలనుకున్నా పది నిమిషాలు టైం పడుతుందండి, పది పదిహేను నిమిషాలు కంపల్సరీ
మనం తినాలంటే అన్నీ కష్టపడితేనే నోటికి కమ్మగా అందుతుంది, అంతే.
అంతే, లేకపోతే అందవు.
<laughs>
బ్రెడ్ ఆమ్లెట్ బజ్జీ రెడీ అయిపోయింది. మీకేనండి ఇవన్నీ, తీసుకోండి తినండి, టేస్ట్ చేయండి. చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లేక సూపర్ ఉంటుంది మనకి. పిల్లలైతే సెకండ్లో ఖాళీ చేసేస్తారు, వాళ్ళకి చాలా నచ్చుతుంది,
ఏముందిరా, బ్రెడ్ తెచ్చుకోండి, ఆమ్లెట్ పోయండి, మంచి బజ్జీలు ముంచేసుకోండి.
మస్తు ఉంటుందండి. చూడండి, టమాటా కెచప్తోనైతే ఇంకా సూపర్ ఉంటుంది. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మా వంటలన్నీ మీ దానికి వస్తాయి కదండి, లేకపోతే మా వంటలు మీ దానికి రావు. అందు గురించి అనేసి ఇదిగో ఇవన్నీ మీకే మరొక్కసారి అంతే.
తప్పకుండా మా ఛానల్ని చూడండి. <laughs>
ఇప్పుడు ఏందమ్మా టేస్టింగ్ టైం. అమ్మ ఇప్పుడు ఏందే
ఫస్ట్ తిందాం.
తినేసేయి. మా అమ్మ టేస్ట్ చేస్తా చూడండి ఇప్పుడు. నేను కూడా చేయాలి కదమ్మా, నువ్వే చేస్తే ఎట్లా?
ఈమె తినే దగ్గర ఊకోదు, నాకేమో
తీసుకో తీసుకో తీసుకో, తినాలి కదా,
ఎంత బాగున్నాయి.
బాగుంటాయి.
తప్పకుండా చేసుకోండి మీరు కూడా, భలే రుచి ఉంటుంది, చాలా బాగుంటుంది. పని మనకు తొందరగా అయిపోతుంది చేసుకోవాలంటే.
అద్దరిపోయినాయి కదమ్మా.
ఇప్పుడు మన నలుగురం కూర్చున్నామంటే మన కుటుంబంలో ఒక సగం బ్రెడ్ చేసినామంటే అయిపోయి అందరం తినగలుగుతాం. ఎంత బాగుంటుంది. <laughs>
మంచి ఇప్పుడు మంచి హాయిగా కూర్చొని మంచి లాగించేస్తామండి మేము. <laughs> ఏం చేస్తామండి మరి, అంతే కదా,
నేనైతే ఎక్కువ తిన్నా, నా కూతురు బాగా తింటుంది.
అంతే కదా. బాయ్ అండి.